హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం ట్వంటీ ట్వంటీ ఫైవ్లో జరిగిన కొన్ని నిజమైన దారుణమైన సంఘటనల గురించి తెలుసుకోబోతున్నాం. ఈ సంఘటనలు దేశం మొత్తాన్ని ఒక్కసారిగా షాక్కి గురిచేశాయి. ఎక్కడ జరిగాయి, ఎందుకు జరిగాయి, వాటి వెనుక కారణాలేంటి అన్నది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఒక్కో సంఘటన మన గుండెను తడిపేస్తుంది. చివరి వరకు చూడండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండు తెల్లవారుజామున అహ్మదాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుంచి లండన్కు బయలుదేరిన Air India flight A I one seventy one takeoff అయిన కేవలం మూడు నిమిషాల్లోనే మంటల్లో కలిసిపోయింది. విమానంలో ఉన్నవారు మొత్తం రెండు వందల ఎనభై తొమ్మిది మంది ప్రయాణికులు, వాళ్లతో పాటు పది మంది క్రూ సభ్యులు ఉన్నారు. వాళ్లలో మొత్తం చనిపోగా ఒకే ఒక్క వ్యక్తి మాత్రమే తప్పించుకున్నాడు. విమానం భూమిని తాకిన వెంటనే మంటలు ఎగిసిపడ్డాయి. దీనికి ముందు పైలట్ మేడే మేడే అని కాల్ ఇచ్చినట్లు డేటా. ఇది ఇండియన్ విమానయాన చరిత్రలోనే దారుణమైన ప్రమాదం. రెండు వేల ఇరవై ఐదులో ఆర్సీబీ అభిమానుల కల నిజమైంది. ఎందుకంటే ఐపీఎల్ ప్రారంభమైన పదిహేడేళ్ల తర్వాత చివరికి ఆర్సీబీ తమ మొదటి కప్పు గెలుచుకుంది. బెంగళూరులో ఆర్సీబీ జట్టు అభిమానులతో కలిసి హోమ్ కమింగ్ పెరేడ్ ప్లాన్ చేసింది. స్టేడియం సామర్థ్యం కేవలం ముప్పై ఐదు వేలే కాగా స్టేడియం దగ్గరకు లక్షకు పైగా అభిమానులు చేరుకున్నారు. కేవలం ఎనభై మంది పోలీసులతో క్రౌడ్ని కంట్రోల్ చేయాలని ప్రయత్నించారు. ఇది అసాధ్యం. No barricades, no entry lanes. ఎవరు ఎటు నుంచి వస్తున్నారో, ఎవరు ఎటు నుంచి వెళ్తున్నారో ఎవరికీ తెలియని పరిస్థితి. ఒక్కసారిగా గేట్ నెంబర్ త్రీ ఓపెన్ అయిన వెంటనే వేలాది మంది ఒక్కసారిగా లోపలికి పరుగులు తీశారు. ముందున్నవారు కింద పడగా వెనుకున్నవారు వారి మీద పడ్డారు. ఇందులో పదకొండు మంది ప్రాణాలు కోల్పోగా యాభై ఆరు మంది తీవ్రంగా గాయపడ్డారు. అందులో ఇద్దరు పద్నాలుగేళ్ల పిల్లలు కూడా ఉన్నారు. ఐపీఎల్ చరిత్రలోనే ఇది ఒక దారుణమైన సంఘటన. కుంభమేళ అంటే హిందూ మతంలో అత్యంత పవిత్రమైన మేళ. ఇది ప్రతి పన్నెండేళ్లకు ఒకసారి గంగానది ఒడ్డున నిర్వహిస్తారు. రెండు వేల ఇరవై ఐదులో జరిగిన అర్ధ కుంభమేళ ప్రయాగ్రాజ్లో జనవరి నెలలో మొదలైంది.
జనవరి ఇరవై తొమ్మిదిన మౌని అమావాస్య అత్యంత పవిత్రమైన స్నానదినం. ఆ రోజు లక్షలాది మంది భక్తులు గంగానదిలో పుణ్యస్నానం చేసేందుకు తరలివచ్చారు. అర్ధరాత్రి నుంచే నదీ ఘాట్ల వద్ద భక్తులు ఎక్కువగా రావడం ప్రారంభించారు. ఘాట్ ప్రాంతం తక్కువ స్థలంలో ఉండటం, మట్టి మార్గాలపై వర్షపు నీరు ఉండటంతో వెయ్యి మంది పైగా భక్తులు ఒకే దారిలో పోవడం ప్రారంభించారు. కొంతమంది కాలు జారి పడగా వెనుకవారు అది గమనించగా కింద పడిన వారిపై మిగతా వారు పడిపోయారు. ఈ ఘటన కేవలం రెండు నిమిషాల్లో జరిగిన దాని ప్రభావం తీవ్రంగా ఉంది. అధికారిక గణాంకాల ప్రకారం ముప్పై మంది మృతి చెందారు. వీరిలో మహిళలు, వృద్ధులు మరియు ఇద్దరు చిన్నారులు ఉన్నారు. ఎనభై మందికి పైగా గాయపడ్డారు. కొందరు పరిస్థితి తీవ్రమైంది. చాలామంది తల్లిదండ్రులు పిల్లలను కోల్పోయారు. గుంపులుగా భక్తుల మధ్య కుటుంబాలు ఆ గుంపులలో భక్తుల మధ్య కుటుంబాలు ఒకరినికొకరు మిస్ అయ్యారు. పవిత్రంగా జరగాల్సిన కుంభమేళ ఇలా విషాదంలో ముగిసిపోయింది.